రామదేవుని పూజ చేశాను. ఈరోజు శ్రీరాముల వారి కళ్యాణం కాబట్టి శ్రీరామనవమి రామ రామదేవుని పూజ చేశాను. రాముడి ఫోటో పెట్టాను, ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే రామరసం చేశాను, మిరియాలు తులసి ఆకు వేసి. ఇంకా నెక్స్ట్ ప్రసాదం చేశాను, గోధుమ నూక పాలు పంచదార వేసి. ఇంకా నెక్స్ట్ పాలు పంచదార ప్రసాదం పెట్టాను. మామూలుగా అరటిపళ్ళు పెట్టాను, అంతే. ప్రసాదం నైవేద్యం పెట్టాను. ఇలాగా రాముని దేవునికి పూజ చేసుకున్నాను. ఇలా చేసుకుంటే మనకి మన ఇంటికి కూడా చాలా మంచిది. రాముల వారి పూజ పెట్టుకొని ప్రసాదం అవన్నీ చేసుకొని, అలాగే మనము సంవత్సరానికి ఒకసారి రామరసం చేసుకొని తీసుకుంటాం కాబట్టి రాముడికి నైవేద్యం పెట్టి మనం తీసుకుంటాం, మనకి చాలా మంచిది ఆ రసం తీసుకుంటాం కాబట్టి. Okay, thank you.